అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఏపీలో అక్టోబర్ చివరి వారం తుఫాన్ ఏర్పడబోతుందని మనం అక్టోబర్ పదో తారీఖు నుంచి రైతుల్ని హెచ్చరించాం, ప్రజలందరినీ అప్రమత్తత చేశాం. మనం చెప్పిన విధంగానే చివరి వారం భారీ తుఫాను ఏర్పడింది, మొంథా తుఫాన్. దీనివల్ల చాలా జిల్లాల్లో రైతులు నష్టపోవడం జరిగింది, ప్రజలకు ఇబ్బందులు కలగటం జరిగింది. ఇక ఏపీతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో కూడా తీవ్రమైన వరదలు చూసే అవకాశం ఉందని మనము ఇరవై ఐదో తారీఖున ఒక మ్యాప్ని కూడా రిలీజ్ చేయడం జరిగింది. మనం చెప్పిన విధంగానే ఏ ఏ జిల్లాల్లో తీవ్రమైన వర్షాలు నమోదయ్యాయి, ఏ ఏ జిల్లాల్లో తక్కువగా వర్షాలు నమోదయ్యాయి, తక్కువగా వర్షాలు నమోదవటానికి కారణం ఏంటి, అసలు ఏ ఏ జిల్లాల్లో రైతులకు ఎక్కువగా నష్టం జరిగింది, ఈ నష్టాల వల్ల రైతులు ఎంత మేర పూర్తిగా ఇబ్బందులు పడ్డారు, అలాగే ప్రభుత్వం రైతులకి ఇవ్వాల్సిన నష్టపరిహారం ఏంటి అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా చూద్దాం. ఇక ముందుగా మనం చూసుకుంటే ఈ నెల ఇరవై ఐదో తారీఖున మీ అందరికీ కూడా ఒక బోర్డు మీద ఏ ఏ జిల్లాల్లో తీవ్రమైన వర్షాలు చూసే అవకాశం ఉంది, వరదలు చూసే అవకాశం ఉంది, తుఫాన్ ఎక్కడ తీరాన్ని తాకే అవకాశం ఉంది అనేది ఒక క్లియర్ కట్ అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఆ అప్డేట్ని మరొకసారి మీ అందరికీ కూడా ఇప్పుడు మరొకసారి చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక ముందుగా మనం ఇచ్చిన అప్డేట్ ఏంటంటే మనకి అతి భారీ వర్షాలు ఏలూరు జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా, బాపట్ల జిల్లా, గుంటూరు జిల్లా, పల్నాడు జిల్లా, అలాగే ప్రకాశం, నెల్లూరు, తిరుపతి ఈ తొమ్మిది జిల్లాల్లో అతి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. అలాగే ఈ తొమ్మిది జిల్లాల్లో వరదలు వచ్చే అవకాశం ఉందని మనము క్లియర్ కట్ అప్డేట్ అయితే ఇరవై ఐదో తారీఖున ఇవ్వటం జరిగింది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లా, పల్నాడు జిల్లా, గుంటూరు జిల్లా, బాపట్ల జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, అలాగే ఇటు తిరుపతి జిల్లాలో మనం చూసుకుంటే తీవ్రమైన వర్షాలతో పాటుగా మనం చెప్పిన విధంగానే తీవ్రమైన వరదలు కూడా చాలా ప్రాంతాల్లో రావటం జరిగింది. ముఖ్యంగా ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, అలాగే బాపట్ల జిల్లాలో రికార్డు స్థాయి వర్షాల వల్ల చాలా చోట్ల రైతులు నష్టపోవడం జరిగింది. చాలా చోట్ల ప్రజలకు ఇబ్బంది పూర్తిగా కలగటం జరిగింది. ఇక ముఖ్యంగా ఏలూరు జిల్లా, కృష్ణా జిల్లాలో కొంతమేర వర్షాలు తక్కువగా నమోదవటం జరిగింది. అలాగే మనం చెప్పిన విధంగా చాలా తక్కువ ప్రాంతాల్లో అయితే వర్షాలు అయితే నమోదవటం జరిగింది. దానికి కారణం ఏంటి అనే దాని గురించి మీకు ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక ముందుగా తుఫాన్ అయితే మనకి మచిలీపట్నం అలాగే కాకినాడ పరిసర ప్రాంతాల్లో తీరాన్ని తాకే అవకాశం ఉంది. అలాగే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో కాకినాడ వైపుగా ఎక్కువగా తీరాన్ని తాకే అవకాశం ఉంది. కాకినాడ వైపుగా తీరాన్ని తాకితే ఏలూరు వైపుగా, విజయవాడ వైపుగా, అలాగే రాజమండ్రి వైపుగా వర్షాల తీవ్రత పెరిగే అవకాశం ఉంది. ఈ ప్రాంతాల్లో వరదలు చూసే అవకాశం ఉందని కూడా మీకు ఒక క్లియర్ కట్ అప్డేట్ ఇవ్వడం జరిగింది. కానీ మచిలీపట్నం వైపుగా తీరాన్ని తాకితే మాత్రం మనకి ఏలూరు వైపుగా తక్కువ వర్షాలు ఉంటాయని కూడా మనం ఆ వీడియోలో మాట్లాడుకోవటం జరిగింది. కాబట్టి మచిలీపట్నం అలాగే ఇటు అంతర్వేది ఈ ప్రాంతాల్లో మనకి తీరాన్ని తాకడం వల్ల కంప్లీట్గా వర్షాలన్నీ కూడా మచిలీపట్నం నుంచి కింద భాగాలు అంటే గుంటూరు కానీ, ప్రకాశం కానీ, బాపట్ల కానీ, పల్నాడు కానీ, నెల్లూరు కానీ, తిరుపతి కానీ ఈ ప్రాంతాల్లో కంప్లీట్గా వర్షాలు తక్కువ ఈ కింద ప్రాంతంలో నమోదవటం జరిగింది. ఒకవేళ ఇది కానీ కాకినాడలో కానీ తీరాన్ని తాకి ఉంటే ఇప్పుడు గుంటూరు వైపుగా, ప్రకాశం జిల్లా వైపుగా జరిగిన నష్టాలు విజయవాడ వైపుగా అలాగే ఏలూరు వైపుగా జరిగి ఉండేవి. కాబట్టి ఆ దేవుడు ఉమ్మడి కృష్ణా జిల్లా అలాగే పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లా రైతులనైతే ఎంతో మేర పూర్తిగా ఈ గ గండం నుంచి గట్టెక్కించాడని మనం లాస్ట్ ఆరు గంటల్లో ఈ తుఫాన్ అనేది పూర్తిగా కాకినాడ వెళ్లకుండా మచిలీపట్నం అలాగే అంతర్వేది దగ్గరలో తీరాన్ని తాకడం వల్ల ఈ గోదావరి జిల్లాల రైతులకి వర్షాల వల్ల ఎంతో ఉపశమనం కలిగింది. వర్షాల వల్ల రైతులకి ఎంతో పూర్తిగా కూడా లాభం కలిగినప్పటికీ కూడా తుఫాను రూటు మార్చినప్పటికీ కూడా భారీ ఈదురుగాలు వల్ల మనకి కాకినాడ కానీ అలాగే ఏలూరు జిల్లా కానీ ఉమ్మడి తూర్పు పశ్చిమ కృష్ణా జిల్లాల్లో వర్షాలు లేనప్పటికీ తక్కువగా ఉన్నప్పటికీ కూడా తీవ్రమైన ఈదురుగాలు వల్ల చాలా చోట్ల తీవ్రమైన నష్టం జరగటం జరిగింది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి మనం భారీ వర్షాలు చిత్తూరు జిల్లాలో పడే అవకాశం ఉందని చెప్పాం. ఆ విధంగానే చిత్తూరులో కూడా భారీ వర్షాలు నమోదయ్యాయి. అలాగే కడప జిల్లాలో మనకి వర్షాలు ఉండే అవకాశం ఉందని చెప్పాం. కడప జిల్లాలో కూడా చాలా ప్రాంతాల్లో బద్వేల్, పోరుమామిల్ల ఇలాంటి ప్రాంతాల్లో అధికంగా వర్షాలు నమోదయ్యాయి నాన్ స్టాప్గా. నంద్యాల జిల్లాలో భారీ వర్షాలు ఉండే అవకాశం ఉందని చెప్పాం. ఆ విధంగానే మనకి నంద్యాలలో కూడా భారీ వర్షాలు పడ్డాయి. పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా విస్తారంగా వర్షాలు నమోదయ్యాయి. అలాగే మనం చూసుకుంటే కోనసీమ జిల్లాలో భారీ వర్షాలు కూడా ఒకటి రెండు రోజులు నమోదయ్యాయి. అలాగే కాకినాడలో ఈ రోజు కూడా విస్తారంగా వర్షాలు నమోదయ్యాయి. అలాగే తూర్పుగోదావరి జిల్లాలో కూడా మనకు ఒకటి రెండు రోజులు విస్తారంగా భారీ వర్షాలు నమోదయ్యాయి. వరదలు రానప్పటికీ కూడా మనం వరదలు వచ్చే అవకాశాలు లేవని చెప్పాం. ఆ విధంగానే తక్కువ వర్షాలు ఉన్నప్పటికీ కూడా పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదయ్యాయి. దాదాపు ఇవి కూడా మనం చెప్పిన విధంగానే క్లియర్ కట్గా జరిగింది. ఇక మోస్తరు వర్షాలు అలాగే భారీ వర్షాలు మనకి ఏపీకి అనకాపల్లి, విశాఖ, అల్లూరి, మన్యం జిల్లా, అలాగే శ్రీకాకుళం, విజయనగరం, అలాగే కర్నూలు, అనంతపురం, సత్యసాయి, అన్నమయ్య జిల్లాలకి మోస్తరు జిల్లాలు పడే మోస్తరు వర్షాలు లేదా అంతకంటే తక్కువ కొన్ని ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పాం. ఆ విధంగానే అనకాపల్లి, విశాఖ, అల్లూరి, మన్యం, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలు, కర్నూలు, అనంతపురం, సత్యసాయి, అన్నమయ్యలో తక్కువగా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు నమోదయ్యాయి. దాదాపుగా ఇది కూడా మనం చెప్పిన విధంగానే క్లియర్ కట్గా మొంథా తుఫాన్ ఏ విధంగా అప్డేట్ ఇచ్చామో ఇరవై ఐదో తారీఖున అదే విధంగా క్లియర్ కట్గా వర్షాలు నమోదయ్యాయి. కాబట్టి మనం చూసుకుంటే ఓవరాల్గా మనకి కంప్లీట్గా ఇటు కేవలం కృష్ణా జిల్లా, ఎన్టీఆర్, ఏలూరు జిల్లా తప్ప దాదాపు అన్ని జిల్లాల్లో కూడా మనం తీవ్రమైన వర్షాలు వరదలు వస్తాయని చెప్పిన చోట్ల వర్షాలు వరదలు వచ్చాయి. అలాగే ముఖ్యంగా భారీ వర్షాలు నమోదవుతాయన్న ప్రతి చోట కూడా విస్తారంగా వర్షాలు నమోదయ్యాయి. అలాగే మోస్తరు వర్షాలు నమోదయ్యాయి అవుతాయని చెప్పిన ప్రతి చోట ఇక ఏపీలో మోస్తరు వర్షాలు నమోదయ్యాయి. ఇక అధికంగా ఉమ్మడి నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లా, అలాగే ముఖ్యంగా ఉమ్మడి గుంటూరు జిల్లా, ఈ జిల్లాల్లో తీవ్రమైన పంట నష్టం కానీ అలాగే ముఖ్యంగా చాలా చోట్ల ఆస్తి నష్టం జరిగింది. తీవ్రమైన వర్షాల వల్ల, వరదల వల్ల చాలా చెరువులకి గండ్లు పడ్డాయి, వాగుల నిండి రోడ్ల మీద ప్రవహించాయి, ప్రాజెక్టులకి వరద పోటెత్తింది. ప్రభుత్వం కూడా నష్టపోయిన రైతులందరినీ కూడా ఆదుకుంటుందని ఆశిస్తున్నాను, ఆదుకోవాలని నేను కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఇక తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణ గురించి ఎవ్వరూ కూడా ఎక్కువగా వర్షాలు వరదలు వస్తాయని ఎవ్వరూ కూడా చెప్పలేదు. కానీ ఇరవై ఐదో తారీఖు నుంచి నేను ప్రతిరోజు కూడా అప్డేట్ ఇస్తూనే ఉన్నాను. ఈవెన్ చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవటం వల్ల ఉపయోగం ఉండదని నేను తెలంగాణ ప్రభుత్వానికి కూడా వీడియో రూపంలో కూడా మీ అందరికీ ముందు కూడా నేను అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో వరదలు వస్తాయని ఎవ్వరూ కూడా ఊహించలేదు. కానీ మీ అందరికీ తెలంగాణలో కూడా వరదలు వచ్చే అవకాశం ఉందని నేను ఇరవై ఐదో తారీఖు నుంచి ప్రతిరోజు కూడా చెప్తూనే ఉన్నాను. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో కూడా స్కూళ్లకు సెలవులు కొన్ని జిల్లాలకు ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాల అవసరం ఉందని నేను ప్రతి వీడియోలో కూడా చెప్పడం జరిగింది. నేను ఏదైతే చెప్పానో తెలంగాణ రాష్ట్రంలో వరదలు వచ్చే అవకాశం ఉందని ఏ జిల్లాలకైతే ఇచ్చానో ఆ జిల్లాల్లోనే నిన్న తీవ్రమైన వర్షాల వల్ల వరదలు రావటం జరిగింది. కాబట్టి తెలంగాణ గురించి ఎవరు అప్డేట్స్ ఎక్కువగా ఇవ్వనప్పటికీ, యూట్యూబ్లో ఏ మీడియా కూడా ఎక్కువగా చూపించినప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో కూడా ఖచ్చితంగా వరదలు రాబోతున్నాయి. కొంచెం ఏపీలో కూడా, ఏపీ కంటే కూడా తెలంగాణలో ఒకటి రెండు ప్రాంతాల్లో అధికంగా తీవ్రమైన వర్షాలు ఉంటాయని నేను గత కొన్ని వారం రోజుల నుంచి కూడా ప్రతిరోజు అప్డేట్ ఇస్తున్నాను. ఇరవై ఐదో తారీఖు మన అప్డేట్లో ఏముంది అనే దాని గురించి మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేస్తా. ఇరవై ఐదో తారీఖు మనము తుఫాన్ రాకముందు అప్డేట్ ఇచ్చిన దాంట్లో తెలంగాణలో బా అతి భారీ వర్షాలు వరదలు వచ్చే జిల్లాలు మనకి మూడు జిల్లాలు ఇవ్వడం జరిగింది. ఒకటి ఉమ్మడి ఖమ్మం జిల్లా, అలాగే వరంగల్ జిల్లా, నల్గొండ. ఈ మూడు జిల్లాల్లో వరదలు వచ్చే అవకాశం ఉంది, తీవ్రమైన వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని ఇరవై ఐదో తారీఖునే మనం అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఆ విధంగానే ఖమ్మంలో మున్నేరుకి కంప్లీట్గా తీవ్రమైన వరద ముంచుకొచ్చింది ఒక్క రోజులో పడిన భారీ వర్షం వల్ల. ఇక వరంగల్ ఏం జరిగిందో మీకే తెలుసు, చాలా చోట్ల నష్టం జరిగింది. ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, పంట నష్టం మొత్తం వరంగల్, హన్మకొండ, జనగామ, మహబూబాద్, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, అలాగే ఇటు ముఖ్యంగా ఈ ఏరియాలు మొత్తం కూడా చాలా చెరువులకి గండ్లు పడ్డాయి. అలాగే వాగులు నిండి రోడ్ల మీద ప్రవహించాయి, ప్రాజెక్టులన్నీ నిండుకొండలా మారాయి. కాబట్టి ఇది పరిస్థితి కొనసాగింది. ఇక ముఖ్యంగా కరీంనగర్లో కూడా భారీ వర్షాలు ఉంటాయని చెప్పాం, ఆ విధంగానే భారీ వర్షాలు నమోదయ్యాయి. హైదరాబాద్లో నాన్ స్టాప్గా నలభై ఎనిమిది గంటల పాటు విస్తారమైన వర్షాలు నమోదయ్యాయి. అలాగే రంగారెడ్డిలో కూడా విస్తారంగా భారీ వర్షాలు ఉంటాయని చెప్పాం, ఆ విధంగానే నమోదయ్యాయి. మహబూబా నగర్లో కూడా మనకి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉందని చెప్పాం. నాగర్ కర్నూలు లాంటి ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదయ్యాయి. ఇది ఓవరాల్గా తెలంగాణ రాష్ట్రంలో కూడా మనం చెప్పిన విధంగానే కంప్లీట్గా విస్తారంగా వర్షాలు పడ్డాయి. ఇక ఆదిలాబాద్లో మోస్తరు వర్షాలు ఉంటాయని చెప్పాం. ఆ విధంగానే మోస్తరు వర్షాలు మెదక్, నిజామాబాద్లో తక్కువగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఈ ఎఫెక్ట్ అయితే అన్నిటికంటే ఎక్కువగా మెదక్, నిజామాబాద్లో తక్కువ ఎఫెక్ట్ తెలంగాణలో ఉంటుందని చెప్పాం. ఆ విధంగానే తెలంగాణలో తక్కువ ఎఫెక్ట్ అయితే మనకి మెదక్, నిజ నిజామాబాద్ ఈ ప్రాంతాల్లో నమోదైంది. కాబట్టి ఓవరాల్గా ఏపీ, తెలంగాణలో ఈ మొంథా తుఫాన్ వల్ల తీవ్రమైన వర్షాల వల్ల రైతుల కంట కన్నీరు పెట్టించింది ఈ మొంథా తుఫాన్. ఏపీ, తెలంగాణలో చాలా తీవ్రమైన నష్టం మిగిల్చింది ఈ మొంథా తుఫాన్. ఏపీలో వరదలు రాబోతున్నాయి, తెలంగాణలో వరదలు రాబోతున్నాయని మనము అక్టోబర్ పదో తారీఖు నుంచి కూడా చెప్తూనే వచ్చాం. ఇరవై ఐదో తారీఖు ఈ మ్యాప్ను కూడా రిలీజ్ చేశాం. తెలంగాణలో కూడా వరదలు వచ్చే అవకాశం ఉంది, ప్రజలు అలర్ట్గా ఉండండి. కాబట్టి మనం ఏదైతే చెప్పామో, రైతుల్ని హెచ్చరించామో, ప్రజల్ని అప్రమత్తం చేశామో ఆ విధంగానే చాలా చోట్ల తీవ్రమైన నష్టం అయితే ఈ మొంథా తుఫాన్ మిగిల్చింది. ఉమ్మడి తూర్పు, పశ్చిమ కృష్ణా జిల్లాలో వర్షాలు తక్కువగా ఉన్నప్పటికీ తీవ్రమైన ఈదురుగాలు వంద కిలోమీటర్ల వేగంతో వీచిన కారణంగా చాలా చోట్ల ప్రజలందరూ కూడా నష్టపోవడం జరిగింది. ఇక రానున్న రోజుల్లో వర్షాల గురించి కూడా మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. నవంబర్ మొదటి వారంలో రెండో తారీఖు ఆ తర్వాత నుంచి కూడా మనకి మళ్ళీ వర్షాలు ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో చురుగ్గా ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా పదో తారీఖు నుంచి మూడో వారం మనకి మరొక అల్పపీడనం లేదా వాయుగుండం బంగాళాఖాతంలో మరొక భారీ అల్పపీడనం లేదా వాయుగుండం మనకి నవంబర్ మూడో వారంలో ఏర్పడటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. దాని గురించి నేను తదుపరి వీడియోలో మీ అందరికీ కూడా అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. చాలా చోట్ల ఈ మొంథా తుఫాన్ రైతుల కంట కన్నీరు పెట్టించింది. చేతి వరకు వచ్చిన వరి, మొక్కజొన్న, వేరుశనగ, పత్తి, పొగాకు, టమాటాతో పాటుగా ఇతర పంటలు రైతులందరూ కూడా నష్టపోవడం జరిగింది. తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతులందరినీ ఆదుకోవాలని, ఆదుకుంటారని, ఆదుకోవాలని నేను తప్పకుండా విజ్ఞప్తి చేస్తున్నాను. మన ఛానల్ని ఆదరిస్తున్న, ఆశీర్వదిస్తున్న రైతులందరికీ విజ్ఞప్తి. చాలా చోట్ల పంట నష్టపోయిన పరిస్థితి అయితే ఉంది. దయచేసి అందరూ కూడా ఈ బాధ సమయంలో ఎలాంటి అనాలోచిత నిర్ణయాలు అయితే తీసుకోకండి. దయచేసి అందరూ కూడా చాలా గట్టిగా నిలబడి రానున్న రోజుల్లో ఇలాంటి విపత్తు సమయంలో ఇంకా ఎదుర్కోవటానికి మనందరం కూడా కలిసి ప్రయత్నం చేద్దాము. చాలా చోట్ల చేతి వరకు వచ్చిన వరి పంట కానీ చాలా పంట పొలాలన్నీ కూడా ఈ మొంథా తుఫాన్ ప్రభావంతో నాశనమైన పరిస్థితి. కాబట్టి రానున్న రోజుల్లో కూడా ఎప్పటికప్పుడు మీ అందరికీ నష్టం తగ్గించే ప్రయత్నం అయితే మన ఛానల్ ద్వారా తప్పకుండా జరుగుతుంది. నాపై, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు, అభిమానానికి మరొకసారి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. Thank you అండి.